ఈ తలకాయ కూరకు కావాల్సిన పదార్థాలు: పసుపు, ఉప్పు, నూనె వేసి ఉడకబెట్టుకుంటున్నాం కుక్కర్లో ఇలా. తర్వాత ఇక్కడేమో ఒక 10-15 జీడిపప్పులు, ఒక పావు స్పూను మిరియాలు, 2 స్పూన్లు పసుపు, జీలకర్ర పావు స్పూను, షాజీరా పావు స్పూను, గసాలు 1 స్పూను, 2 బిర్యానీ ఆకులు, ఒక చిన్న ముక్క చెక్క, 2 లవంగాలు, ఒక పెద్ద స్పూనుడు తెల్ల నువ్వులు, 2 ఇలాచి, తర్వాత ధనియాలు, ధనియాల పొడుము, తర్వాత మిరప్పొడి, ఉప్పు తగినంత, నూనె. ఇవన్నీ మనము దోరగా వేయించి ఫ్రై చేసుకుందాం. చూసారా అండి, అన్ని దినుసులు ఇలా వేసుకున్నాను ఫ్రై చేయడానికి. పసుపు ఫ్రై చేయొద్దండి, నల్లగా అయిపోతుంది. ఇలా మొత్తాన్ని నిదానంగా ఫ్రై చేసుకోవాలి, మంచి వాసన వస్తుంది అంతవరకు. చూసారా, చిటపట్లాడుతుంది. ఈ విధంగా చిటపట్లాడేటప్పుడు ఆఫ్ చేసేద్దాము, పక్కకు తీసేసుకుందాము. చల్లారిన తర్వాత ఆఫ్ చేసేసి చల్లారిన తర్వాత మిక్సర్ వేసుకుందాము. ఇలా చల్లారిన తర్వాత మొత్తం మిక్సర్లో వేసేసుకుందాం. ఇప్పుడు ఇందులో పసుపు కూడా వేసి కొట్టేసుకోవచ్చు. ఇందులోనే ఒక 2 స్పూన్లమైన కొబ్బరి, తురుంబట్టిన కొబ్బరి వేసుకుందాం. 2 స్పూన్లు తురుంబట్టిన కొబ్బరి వేసేసుకుందాం. మిక్సీలో మెత్తగా రుబ్బేసుకుందాం. కొద్దిగా సాల్ట్ కూడా వేసేసుకుందాం. చూసారు కదా, ఈ విధంగా మెత్తగా పౌడర్ చేసి పెట్టుకున్నాం. మరీ మెత్తగా అవసరం లేదు, కొంచెం బరగ్గా ఉంటేనే రుబ్బిన టేస్ట్ వస్తుంది. ఇప్పుడు ఉల్లిపాయలు కోసి ఒక 3 పేస్ట్, ధనియాల పొడి కూడా వేసాను. ఇప్పుడు 2 పెద్ద ఉల్లిపాయలు తీసి పేస్ట్ చేస్తున్నా. చూసారా, ఇలా పేస్ట్ చేసుకున్నాను. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ 2 స్పూన్లు కలుపుకుందాం కదా. ఇప్పుడు చూసి బాగా కలిపేసుకుంటే ఉడికిపోయింది చూడండి, మెత్తగా నీట్గా. తలకూర ఇట్లా మెత్తగా ఉడికితేనే టేస్ట్. చూసారు కదా, ఇట్లా కరిగిపోయేలాగా ఉండాలి. ఇప్పుడు ఒక పెనంలో ఆయిల్ వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్టు, ఉల్లిపాయ పేస్టు రుబ్బి పెట్టుకున్నాం కదా, అది బాగా చూసినారా. ఈ విధంగా అల్లం వెల్లుల్లి ఉల్లిపాయ ముద్దను మెత్తగా బాగా ఎర్రగా వేయించుకుందాము. దీంట్లోనే ఇక్కడ పొడులు అన్నీ వేసాం కదా, అవి వేసి కొంచెం కారం వేసి దీంట్లో వేసి మళ్ళీ ఒక 2 విజిల్లు పెడితే తలకాయ కూర రెడీ అయిపోతుంది. మెదడు కూడా అందులోనే వేసేసి ఉడకబెట్టేస్తాము. చూసారు కదా, పౌడర్ కూడా వేసేసాను, బాగా వేగిపోయింది. ఇంకొక 2-3 మినిట్స్ అంతే, ఆయిల్ అంతా పక్కకు వచ్చేస్తూ ఉంది చూడండి బాగా.
ఇంకొక 2-3 మినిట్స్ వేపి మసాలా అంతా దాంట్లో వేద్దాం. చూడండి, మసాలా ముద్దంతా దీంట్లో వేసేసినాం కదా. చూడండి, ఇంకా ఇది బాగా కలుపుకుందాం. చూసారా, మొత్తం మసాలా అంతా కలిపేసాను. ఇంకొన్ని నీళ్ళు వేసుకొని ఒక 2-3 విజిల్స్ పెట్టేసామంటే అద్దిరిపోయే కూర రెడీ అయిపోతుంది. కారపొడి కొంచెం తక్కువే వేసానండి, పిల్లలు ఉన్నారు కదా, వాళ్ళు కూడా తినాలి కదా, అందుకోసము. అంతే అండి, ఎమ్మి ఎమ్మి తలకాయ కర్రీ రెడీ. ఇప్పుడు చూడండి, రాగి ముద్ద చేస్తున్నా. రైస్ని ఇలా మెత్తగా విస్కర్తో ఇలా చేసేసుకున్నా. ఇప్పుడేమో రాగి పిండి ఇలా ఒక చిన్న గ్లాసు వేసి దీన్ని మెత్తగా విస్క్ చేసుకోవాలి. అంతే అండి, ఇలా విస్క్ చేసేసుకుంటే ఎమ్మి ఎమ్మి రాగి ముద్ద రెడీ. దీన్ని ఒక 5 మినిట్స్ సిమ్లో స్టవ్ పైన పెట్టేసుకుంటే రెడీ అయిపోతుంది రాగి ముద్ద. తలకాయ కర్రీ వేసుకొని తింటే అమృతమే. మా రాయలసీమ వాళ్ళకు ఇది అద్భుతం అని చెప్పాలి. మీరు కూడా ఒకసారి మాలాగా చేసుకొని తిని చూడండి. మీ ఎమ్మి టమ్మీ ఫుల్ అంటారు మీరు కూడా. Thank you అండి. 5 మినిట్స్ వేడి పెట్టుకున్నా చూడండి, ఎమ్మి ఎమ్మిగా ఎలా కనిపిస్తూ ఉందో సంగటి రెడీ అయిపోయింది రాగి ముద్ద. చూసారండి, మా తలకాయ కూర రెడీ అయిపోయింది ఎమ్మి ఎమ్మిగా. చూసారు కదా, చాలా ఎమ్మీగా ఉంటుంది. కొంచెం కారం తక్కువ వేసానండి, ఎందుకంటే పిల్లలు మా వారు సరిగ్గా తినలేరు, అందుకు కారం తక్కువ వేసాను. మేము ఎంజాయ్ చేస్తున్నాం, మీరేం చేశారు చెప్పండి. వేడి వేడి రాగి ముద్ద తలకూర వేసుకొని వేసుకొని అనకూడదండి, పోసుకొని తినాలి. చూసారు కదా, ఇలా వేసుకొని తింటే ఎమ్మి ఎమ్మీగా ఉంటుంది.